హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs. నేనండి మీ జాస్మిన్ని. ఏంటి ఈరోజు రోజు ఇంట్లోనే కదా వంటలు చేస్తూ ఉంటుంది, ఈరోజు రైల్వే స్టేషన్కి వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే మీకు ఒక మంచి ప్లేస్ చూపించాలైతే అనుకుంటున్నాను. రండి నాతో పాటు మీరు కూడా చూపిస్తాను. అక్కడైతే ఏ గొడవలు ఉండవు, ఏ ఇది ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. మనిషి ఎంత పోరాడి ఎంత లోకంలో అన్నీ సంపాదించుకున్న లాస్ట్కు వెళ్ళాల్సిన చివరి ఘట్టం అదే కదండి. బ్రతుకున్న నాళ్ళు అది నాది ఇది నాది, ఆస్తులు అంతస్తులు, కడుపు నిండా తిండి లేక వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ కోసం జీవితం అంతా పోరాడి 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 నెమ్మది ప్రశాంతంగా ఉండే ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నాను. రండి మీరు కూడా చూపిస్తాను. ఇదేనండి మా ఇంటి పక్కలోనే ఉంటుంది రైల్వే స్టేషన్. మా ఇంటికి రైల్వే స్టేషన్కి ఒక త్రీ మినిట్స్ అయితే వాక్ చేస్తే సరిపోతుంది, అంతే, ఎక్కువ లాంగ్ కూడా ఏం లేదు, దగ్గరే అన్నమాట. ఇది రైలు వెళ్ళేటప్పుడు కూడా మాకు చాలా సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది. ఇంకా రైల్వే స్టేషన్ పక్కనే అండి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్. మేము రైల్లోనే వెళ్ళొచ్చు, కానీ అక్కడ నుంచి ఆ ప్లేస్కి వెళ్ళాలంటే చాలా దూరం నడవాలి కదా, అందుకని మేమైతే బస్సులో అయితే తొందరగా వెళ్ళొచ్చు, అది కాక ఏం బాగుంటుంది అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా బస్సు దగ్గర బస్సులో వెళ్తే కనుక అక్కడ నుంచి కొంచెం దగ్గరే ఒక టూ త్రీ మినిట్స్ నడిస్తే సరిపోతుంది. అదే ట్రైన్లో వెళ్తే చాలా దూరం వాక్ చేయాలి, మినిమం టెన్ మినిట్స్ అలా పడుతుంది. అందుకని మేమైతే బస్సు కోసం అయితే ఇక్కడ ఎండలో అయితే వెయిట్ చేస్తున్నాము. చూసారా, చాలామంది అయితే ఇక్కడ ఎండలోనే కూర్చొని వెయిట్ చేస్తున్నారు. బస్సు అయితే చాలా వరకు రాలేదు. ఎంతసేపు అంటే ఈ బస్సులు వస్తున్నాయండి ఎక్కువగా, కూలర్ బస్సులు ఉంటాయి, దాంట్లో ఏసీ బస్సులు ఉంటుంది కదా, అవైతే ఎక్కువ వస్తున్నాయి. దాంట్లో అయితే ఛార్జీ చాలా ఎక్కువ అండి. నార్మల్ బస్సులో అయితే టెన్ రూపీసే, ఇక్కడ బస్సులో అయితే థర్టీ రూపీస్ అట్లా, ఏసీ బస్సులో అయితే అట్లా ఉంటుంది. మినిమం చూసారా ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఇంకా అందుకే ఎందుకే నార్మల్ బస్సులో వెళ్దాంలే అని చెప్పేస్తున్నాను. ఇక్కడైతే కన్నడ కన్నడ వాళ్ళకి ఇది ఫ్రీ అండి, కర్ణాటక వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే ఫ్రీ అనమాట. నాది ఇంకా ఆధార్ కార్డు చేంజ్ చేయలే కాబట్టి, నాది ఆంధ్రాదే కాబట్టి ఇంకా ఆంధ్రాదే ఉంది. ఇది ఇంకా వచ్చేసామండి. ఇదే అనమాట బెస్ట్ ప్లేస్ అనమాట. ఇది రోజు సమాధుల పండగ అనమాట. చాలామంది ఇక్కడ సమాధుల దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళకి ఇవన్నీ పెట్టుకున్నారు. ఇది ఎవరో అండి తెలియదు, జస్ట్ వీడియో తీస్తున్నాను నేను. చూసారా, వాళ్ళకి నచ్చింటన్నీ పెట్టేసి వెళ్ళారు. మనిషి బాగున్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు బాగా అందరూ చూస్తారండి. మనిషి బాగలేనప్పుడే ఎవ్వరు పట్టించుకోరు. ఇప్పుడు చనిపోయిన తర్వాత వాళ్ళ ప్లేస్కి వచ్చి ఇవన్నీ పెడితే ఏం ప్రయోజనం? వాళ్ళు లేసి వచ్చి తింటారా, తిని అరిగించుకుంటారా? వాళ్ళకు బాడీనే ఉండదు కదా, జస్ట్ ఆత్మ కదా. ఆత్మ అనేది తృప్తి పడ పడదు కదా, శరీరం అయితే తిని తృప్తి పరుచుకుంటుంది.
నాకు అదే చాలా బాధ అనిపిస్తుంది. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఏదో తెలియని బాధ అయితే వస్తుంది నాకు. మనిషి బాగున్నప్పుడు ఎందుకు పట్టించుకోరు. ఇంకా చూసారా క్లైమేట్ కూడా కూల్గా ఉంది. ఇక్కడ ఫోర్కి ఓపెన్ చేశారనమాట. ఫోర్ నుంచి ఇంకా సిక్స్ సెవెన్ ఎయిట్ వరకు ఉంటుంది అంతే. చాలామంది వచ్చి డెకరేషన్ చేసి వెళ్ళిపోయారు. ఇది మా మామగారి సమాధి, అంటే మా హస్బెండ్ వాళ్ళ స వాళ్ళ ఫాదర్ సమాధి అనమాట. ఇంకా సమాధి కూడా కట్టించలేదు, మరి ఎందుకో వాళ్ళు అట్లనే ఉంది. ఈ ఇయర్ కట్టించాలా అంటారు, మరేమో చూడాలా. ఫుల్ పైన గడ్డి అంతా వచ్చేసిందండి. చాలా అంటే చాలా గడ్డి అంతా వచ్చేసింది. ఇప్పుడైతే నేను మా హస్బెండే వచ్చాము, ఇంకా వాళ్ళు రాలేదు ఎవరు, వాళ్ళ వస్తారేమో తెలియదు నాకైతే. మేమైతే ప్రస్తుతానికి ఇద్దరమే వచ్చాము. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాము. ఇక్కడ చూసారా ఎవరో సమాధిని ఎంత మంచిగా పూలతో డెకరేషన్ చేశారు. పూలతో డెకరేషన్ చేసినంత మాత్రాన వాళ్ళు వచ్చి ఏమన్నా పూల మీద పడుకుంటారా చెప్పండి? లేదు కదా. అదేదో వాళ్ళు బ్రతుకున్నప్పుడు మంచిగా చూసుకోవచ్చు కదా. అంటే మంచిగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చూసుకుని వాళ్ళ గురించి చెప్తున్నా, చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారులేండి, చూసుకుని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడ చాలామంది అయితే వచ్చారు. అసలు ఫుల్ రష్. బయట అయితే చూ ఇంకా అసలు ఏదో తిరునాళ్ళలో ఉన్నట్టుంది అయితే రష్, ఫుల్ రష్ రష్. ఇది వేరే వేరే అన్నమాట. అటు సైడు ఒకటి ఉంది సమాధులది, మళ్ళీ ఈ ఈ గేటు వేరే సెకండ్ గేట్ అనమాట. ఇక్కడ కూడా వేరేది ఉంది సమాధులది. ఇక్కడైతే నాకు కొంచెం సేపు వీడియో తీసుకొని ఇక్కడ మేము ఫోర్కి వచ్చామన్నమాట. మినిమం ఫైవ్ థర్టీ సిక్స్ వరకు ఇక్కడే ఉన్నాము. అందుకే లైట్గా చీకటి అయితే పడింది. ఇంకా సెవెన్ కల్లా క్లోజ్ చేసేస్తారు. ఇంకా అందరూ వెళ్ళమంటుంటే ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇదేనండి, ఎవరైనా సరే బ్రతుకున్నప్పుడే వాళ్ళని మంచిగా చూసుకోండి, అది ఎవరైనా పర్వాలేదు. ఇక్కడ చాలా బాధ విషయం, బాధ కలిగిన విషయం ఏమంటే చిన్నపిల్లల సమాధులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఒక one year two years babies కూడా సమాధులు చాలా ఎక్కువ ఉన్నాయి. చూస్తేనే మనసులో బాధ, అంత ఇంత బాధ కాదు. నాకెందుకో తెలియకుండానే కొంచెం ఎమోషనల్ అయిపోయినా, చాలా బాధ అనిపించింది అక్కడ ఉన్నప్పుడు. మనం కూడా అంతే కదండి, ఎంత పెద్ద ఇల్లు కట్టుకొని ఎంత పెద్ద బంగ్లాల అంతస్తులు ఉన్నా కూడా ఎటువంటి ఎటువంటి సౌకర్యాలతో జీవించినప్పటికి కూడా లాస్ట్లో మనకు కూడా ఇదో ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్లో ఉండాల్సిందే, ఆరు అడుగుల గుంతలోనే ఉండాల్సిందే అని నాకైతే చాలా బాధ అనిపించింది. ఏదో ఒక రోజు నేను కూడా ఈ ప్లేస్కి రావాల్సిందే, ఎవరైనా సరే ఈ ప్లేస్కి రావాల్సిందే అని చెప్పేసి ఎక్కువ బాధ అయితే అనిపించింది నాకైతే. ఇదే ఎక్కువ మంది వచ్చారండి, చాలామంది. ఎందుకంటే ఫోర్కే ఓపెన్ చేశారు, అందరూ ఒకేసారి వచ్చిందాన ఎవరి సమాధులు వాళ్ళు క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. చాలామంది అయితే వచ్చారు, చిన్నపిల్లల్ని కూడా ఎత్తుకొని వచ్చారు. చాలామంది వచ్చి ఇక్కడే ఫుడ్ కూడా భోజనం చేసుకుని సమాధుల దగ్గరనే భోజనం చేసుకొని తిని వెళ్ళారు. మంచి మంచిగా డెకరేషన్ చేశారండి. ఒక్కొక్క ఒక్కొక్క సమాధి అయితే చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. బాగా అనిపించింది అంటే వాళ్ళు ఇక్కడ చూసారు, ఎవరో వైఫ్ అండ్ హస్బెండ్ అండి, ఇద్దరిని పక్క పక్కలనే పెట్టారు. వాళ్ళ వాళ్ళైతే ఎవరు రాలేదు, మరి ఏమో తెలియదు. ఇక్కడైతే ఇది సమాధుల పండగ అనేది ఏంటంటే దేవుడు ఈ రో ఒక్కరోజు మాత్రమే వాళ్ళకి ఫ్రీడమ్ అండి, వాళ్ళని పైకి లేపే రోజు అనమాట ఈరోజు. అందుకే ఏంటంటే అందుకే ఏ రోజు వచ్చినా రాకపోయినా కూడా మీరు ఈరోజు కంపల్సరీగా రండి. వాళ్ళకి నచ్చింది చేసి పెడితే వాళ్ళ ఆత్మ, వాళ్ళ శరీరం లేదు కాబట్టి ఆత్మ మాత్రం చూసుకొని తృప్తి పడుతుంది అంతే. వాళ్ళ పుట్టినరోజుకు ఇలాంటి రోజుకు వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కనీసం వాళ్ళది పండగ రోజు ఈరోజు సమాధిలోంచి వాళ్ళందరినీ దేవుడు పైకి లేపి వాళ్ళకి ఈరోజు ఫుల్ ఫ్రీడమ్ అనమాట. వాళ్ళ ఆత్మలంతా నైట్ లేచి ఎదురు చూసి ఉంటాయన్నమాట. వాళ్ళ వాళ్ళు ఎవరు వచ్చారు ఎవరు రాలేదని చూసుకుంటూ ఉంటాయి. వాటి ఆత్మ చాలా ఘోషిస్తాయి అన్నమాట. అందుకని ఈ ఒక్క రోజైనా టైం తీసుకొని మీ వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఫైనల్గా అయితే అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాం బస్సులో. ఫుల్ హెడ్ఏక్గా ఉందండి చాలా. నాకు బస్సు అనేది పడదు, అందుకే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాను. నాకు బస్సు అనేది అస్సలు పడదు, తలకాయ నొప్పి లేస్తుంది. ఇంకా ఈ ట్రాఫిక్లో చూసింది అడుగు అడుగు అడుగున ఆక్కుంటా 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 వెళ్తున్నాము. ఇంకా చూసారా ఆకాశాన్ని, అంటే ఎంత బిల్డింగ్లు అయితే ఇక్కడ చాలా అడుగడుగునా కనిపిస్తాయి మనకి. ఎందుకు అంత బిల్డింగ్లు కట్టుకుంటారో నాకైతే తెలియదు. నాకైతే ఫుల్ తల తిరుగుతుంది కింద నుంచి చూస్తేనే. ఆ పై ఫ్లోర్లో ఉండే వాళ్ళకి ఎట్లుంటుంది ఏమో ఆ దేవుడికే తెలియాలి. వీళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుందో ఏమోలేండి, మనకెందుకు. మనమైతే ఒక చిన్న ఇల్లు కట్టుకొని కిందనే ఉండిపోతాం కదా. ఇదేనండి ఈ వీడియో, మీకు ఎలా నచ్చిందో అనుకుంటాను.